హలో అండి, welcome back to our channel Colours of Life. ఈ రోజు అయితే సొసైటీ కంచిలో ఉన్నాను. మీరందరూ వెయిట్ చేస్తూ ఉంటారు ఈ రోజు షార్ట్ ఇంకా రాలేదు అని చెప్పేసి. అసలు ఈ షార్ట్లో, ఈ వీడియోలో ఎలాంటి ఆఫర్స్ ఉన్నాయో రాహుల్ భయ్య చెప్తారు, చూద్దాం పదండి.
హలో అండి, అందరికీ నమస్తే. ఇప్పుడు వచ్చేది ఉగాది. ఉగాది స్పెషల్ ఆఫర్ ఇవ్వబోతున్నాను. ఎందుకంటే ఉగాదిలో స్పెషల్ ఆఫర్ ఇవ్వకపోతే ఏముంటుంది? ఎందుకంటే ఉగాది ఇంకా రంజాన్ రెండు ఫెస్టివల్స్ వస్తున్నాయి. టూ ఫెస్టివల్స్ వచ్చినప్పుడు బిగ్ ఆఫర్ ఇవ్వాలి మీ సొసైటీ కంచి సారీస్. ఎందుకంటే మీ సొసైటీ కంచి సారీస్ ఆఫర్ ఇవ్వకపోతే కలర్స్ ఆఫ్ లైఫ్లో మళ్ళీ మా అక్క చెల్లెలు అంటారు, ఎక్కడ ఆఫర్, ఎక్కడ ఆఫర్. అందుకే మీరు చూడొచ్చు bridal saris, one design, two designs, ఇంకో third design, fourth design, fifth design, sixth design. మీరు ఓన్లీ డిజైన్స్ చూడండి, సెవెన్ లెక్క పెట్టిన అన్ని డిజైన్స్ ఇక్కడ ఉన్నాయి. ఒక్క డిజైన్కి ఒక్క డిజైన్ మ్యాచ్ కాదు ఇందులో. అట్లా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి దీంట్లో. 100% pure silk mark certify saris, ఎలాంటిది మిక్స్ లేదు. కంచి 6 గ్రామ్స్ జరీతోని, pastel colour, dark colour, contrast, self. Actually బయట మార్కెట్లో మీరు చూడొచ్చు, 26, 27, 28, 29, 30,000 వరకు, 35,000 వరకు అమ్మే సారీస్. దీంట్లో స్పెషల్ కలర్ కూడా మీరు ఇది చూడొచ్చు. ఇగోండి, మొత్తం మీనాకారితోని 35, 36,000కి అమ్మే సారీస్ మీ సొసైటీ కంచి సారీస్లో ఓపెన్ ఛాలెంజింగ్ ప్రైస్ ఇవ్వబోతున్నాను. ఎందుకంటే మా అక్క చెల్లెలకి అందరికీ సొసైటీ కంచి సారీస్కి ఇంత సపోర్ట్ చేశారు. కలర్స్ ఆఫ్ లైఫ్లో కంటిన్యూ ఇంకా చెయ్యాలి ముంగట్నే. ఇంకా థర్స్డే వీడియోలో ఏం పోయా, లాస్ట్ టైం కొద్దిగా రెండు ఐటెంలో వేసారు, చాలా చిన్న ఆఫర్ ఇచ్చారని. అందుకే ఈసారి పెద్ద ఆఫర్తో వచ్చాను మీ గురించి. Only and only 26,100, only buy one get one free. ఎట్లుంది హరి సల్మాన్ ఆఫర్ కైసాలాగా?
क्या किए भैया? पूरा ऑफर।
ఎట్లుంది ఆఫర్ అది చెప్పు. టాప్ ఉందా లేదా అక్క చెల్లెల గురించి? 26,100 only, 1+1. కానీ కలర్స్ ఆఫ్ లైఫ్లో ఇంకా స్పెషల్ ఏముందంటే బై వన్ గెట్ వన్ అయితే రెగ్యులర్ అయిపోయింది. ఫోర్ పీసెస్ ఇస్తున్నాను,
4 saris అంట.
four pieces, pure silk mark. Hyderabad Secunderabad అంటలేను, అమీర్పేట్ కానీ, సికింద్రాబాద్ కానీ, జనరల్ బజార్ కానీ, మదీనా మార్కెట్ కానీ, లేకపోతే సరూర్నగర్ కానీ, కొత్తపేట కానీ, ప్యాట్నీ కానీ, ఏ మార్కెట్ హబ్లో వెళ్ళండి, పట్టు చీరల హబ్లో వెళ్ళండి. ఇంకోటి చెప్తున్నాను, open challenging price, pure silk mark certify. లేకుంటే సారీ ఇట్లా తెచ్చి వదిలేసి వెళ్ళిపోవచ్చు మీరు. గ్యారంటీగా ప్యూర్ ఉంటుంది బట్ట, ఎలాంటిది పవర్ లూమ్ అవన్నీ ఉంటుంది. ప్యూర్ పట్టు అంటే ప్యూర్ ఇస్తాం మిమ్మల్ని. టిష్యూ బ్రైడల్ కలెక్షన్ బయట కంపేర్ చేయండి, మినిమం చెప్పేసిన 26, 24,000 అమ్ముతున్నారు ఇదే ఆన్లైన్ వీడియోస్లలో, ఇన్స్టాగ్రామ్లో. కానీ మీ సొసైటీ కంచి ఎలాంటి మోసం లేదు. కంపల్సరీ వీడియోలో ఉన్న లాస్ట్ నెంబర్కి పేమెంట్ కట్టిన తర్వాత వీడియో కాల్ కూడా చేస్తాం. ఈ ఆఫర్ అనేది మిస్ చేసుకోకండి. 26,100 rupees only, 1+3, never in life, only for Ugadi and Ramzan కలిసి వచ్చింది. కలర్స్ ఆఫ్ లైఫ్ అంటేనే మనకు హ్యాపీనెస్. అక్క చెల్లెలు అంత సపోర్ట్ చేస్తారు. ఇప్పుడు వెళ్దాం నెక్స్ట్ ఐటెంలో. మీరు ఇప్పుడు చూడొచ్చు, ఎందుకంటే రెగ్యులర్ అక్క చెల్లెలు అడుగుతారు అవే వెరైటీసా. మీరు చూడండి, రెగ్యులర్ చేంజ్ అవుతున్నాయా లేదా, స్టాక్ కంప్లీట్ అయిపోతూనే ఉంటుంది. ये बता सलमान भाई, खोलो. तुम भी वही कलर खोले, मैं भी वही कलर खोला, क्या बात है.
<laughs> పిస్తా పిస్తా కలర్.
అంటే పిస్తా కలర్ ఇప్పి కూడా లాభం ఏముంది, మేడం ఏమో పిస్తా చేస్తాడని పాపం ఇప్పాడు. మళ్ళీ మీరు చూడొచ్చు, ఇదన్ సెమీ ఉప్పాడ, అంటే సింగిల్ వార్ప్ ఉప్పాడ చీరలు. ఏం భయ్యా 6000 ఏవి ఉప్పాడ, 6000 ఏవి? యాక్చువల్లీ దీని కాస్ట్ వచ్చి జస్ట్ ఓపెన్ ఛాలెంజింగ్ ప్రైస్ ఇప్పుడు మీకు ఇస్తున్నాను 4500 rupees only. Buy one get one free.
Buy one get one.
कैसा है सलमान ऑफर? टॉप है नहीं है?
बढ़िया भैया।
4500, 1+1 regular. నేను ఇప్పుడు దాకా ఏమన్నాను, రంజాన్ ఇంకా ఉగాది స్పెషల్ ఆఫర్ 1+3,
1+3 అంటే 4 శారీస్ వస్తాయి.
4 సారీస్ వస్తాయి. 4 సారీస్ ఖాళీ ఇట్లా అనాలి మీరు అక్క చెల్లెలు ఏమని, సొసైటీ కంచికి వెళ్తే ఇట్లా లూట్లో ఆఫర్ ఉంటుంది. ఇప్పుడు ఇంకోటి మీరు చూడొచ్చు, ఎన్ని కాల సల్మాన్ భయ్యా बताओ, प्योर पट्टू का ये क्या रेट में बेचे हरी लास्ट वीक आप?
10,500 की 3, 10,500 की 3।
ఎంత? Only open challenging price 500 rupees less, net 10,500కి 3 pieces. ఈ వీక్ స్పెషల్ ఆఫర్ ఏముంది, అదే 500 రూపీస్ లెస్ మీ గురించి.
10,000
500 రూపీస్ లెస్ కూడా చేస్తున్నా. ఇంకోసారి నా తరఫు నుంచి ఎక్స్ట్రా కాంప్లిమెంటరీ.
అంటే 4 శారీస్ వస్తాయి.
10,000కి 4 పీసెస్.
చూసారు కదా, 10,000 రూపీస్కి 4.
ఒక్క నిమిషం, ఎంఆర్పి దేख लीजिए आप पहले, इधर लाइए सर. 13,990 MRP, 11,000 MRP, 9,000, 9,000 to 10,000, 11,000, 13,000 ఉన్న MRP sarees only open challenging price. అంటే స్టాక్ ఉందా లేదా ఇది రాజా, స్టాక్ ఉందా లేదా? 1 2 3, 3 ర్యాక్స్లో ఇప్పుడు ఉంది.
ఇవన్నీ.
కొద్దిగా తొందర తొందర విజిట్ అయిపోతే తీసుకోవచ్చు. ఉగాది అండ్ రంజాన్ స్పెషల్ ఆఫర్లో 10,000కి 4 పీసెస్. ఇంకా నెక్స్ట్ లాస్ట్ వీక్ నన్ను అడిగారు, భయ్యా కంచి బార్డర్ వేయలేదు, చాలా మిస్ అవుతున్నాం, బయట ఏమో 7,000 8,000 9,000 పెట్టి పెట్టి కొంటున్నాం, ఇదే చీరలు మీరు 9,000 10,000 ఆ రేంజ్లో ఎందుకు కొంటున్నారు అక్క చీరలు? మీ సొసైటీ కంచి సర్వీస్లో వెయిట్ అండ్ వాచ్. స్టాక్ అయిపోతే నాకు కూడా స్టాక్ తెప్పడానికి కొద్దిగా 1 వీక్ పడుతుంది. వీవర్ ఒకటి అంటుండు, ఏందన్నా నువ్వు చీరలు అమ్ముతున్నావా, ఏం చేస్తున్నావు? నేను కూడా అన్ని అన్ని పీసెస్ ఎక్కడి నుంచి ఇవ్వాలి, తీసుకొని రా, మా అక్క చెల్లెలు సపోర్ట్ నన్ను చేస్తున్నారు. ఓన్లీ ఓపెన్ ఛాలెంజింగ్ ప్రైస్. చూడండి హరిభాయికి కలర్ నచ్చింది, కలర్ కొలో భాయ్ హరికు పసంద్ అయినా. Only open challenging price 11,000కి 2 pieces ఈ వీక్ గురించి.
ఇది trending colour. 11,000కి 2 pieces.
Pure silk mark 11,000కి 2 pieces. Single piece కావాలంటే 6,250నే కట్టాలి, ముందే చెప్పేసిన.
ఓకే.
బయట మార్కెట్లో 7,000 8,000 ఆ రేంజ్లో గ్యారంటీగా ఉంటుంది. నెక్స్ట్ ఐటమ్ మీకు స్పెషల్ ఐటమ్ ఇంకోటి ఇస్తున్నాను ఈ వీక్ గురించి.
ये कैरेट का सलमान भाई, ये खोल के बताओ आप।
5100 rupees.
कितना?
एक ही साड़ी।
एक की साड़ी खोलो आप।
హ్మ్.
5100 में एक పీస్ है.
హ్మ్.
ఇది నేను చెప్పేది, సల్మాన్ చెప్పేది కాదు. మీరు last to last week video చూడొచ్చు, షార్ట్ వీడియోలో ఉంది.
హ్మ్. హ్మ్.
5100కి సింగిల్ పీస్ ఉంది. ఈ వీక్ 1+1, only 10 pieces left.
ఆహాహా!
ఏమైంది అట్లా చూస్తున్నది మన తప్ప?
ఆహా!
అరే, మన అక్క చెల్లెలు అంత సపోర్ట్ చేస్తున్నారా?
హ్మ్.
ఇప్పుడు ఇంకోటి మంగళగిరి ఏమైంది భయ్యా, ఎప్పుడు వస్తుంది స్టాక్, ఎప్పుడు వస్తుంది స్టాక్?
హ్మ్.
జర ఏమనుకోకండి, చేతిలో ఫస్ట్ ఇదే కలర్ వచ్చింది.
హ్మ్.
మీరు వీడియోలో ఏమో ఈ కలర్ ఓపెన్ చేసేస్తారు, మళ్ళీ స్టాక్ అయిపోయింది అంటారంటే.
హ్మ్.
ఇప్పుడు ఇదిగోండి వన్ బతావా భయ్యా, కలర్స్ మీరు చూసుకోండి. Only open challenging price.
హ్మ్.
Every week వస్తుంది మంగళగిరిది.
హ్మ్.
నెక్స్ట్ వీక్ వస్తుందో రాదో అది గ్యారంటీ తీసుకోలేను.
హ్మ్.
Just 5000 only, 1+1.
హ్మ్. 1+1 వస్తాయి.
5000కి 1+1. Next special item ఇంకోటి, పట్టులో లక్ష దీపాలు అంటారు దీన్ని మ్యామ్.
హ్మ్. హుహు.
పట్టులో లక్ష దీపాలు మీరు చూడొచ్చు.
హ్మ్.
కోల్కే బతా ఇట్లా మొత్తం బూటీ ఉంది చూడండి.
హ్మ్. హ్మ్.
చిన్న చిన్న బూటీ ఎండింగ్ దాకా వస్తుంది, ఫుల్ ఎండింగ్ దాకా.
హుహు. ఇట్లా.
యాక్చువల్లీ మార్కెట్లో చూస్తే ఈ సారీస్ని ఒక రేంజ్లో అమ్ముతున్నారు.
హ్మ్.
అంటే షోరూమ్ పేరు అయితే నేను చెప్పలేను. 14,000, 18,000, 19,000 ఆ రేంజ్లో అమ్ముతున్నారు.
హ్మ్.
మనం ఇచ్చే open challenging price only ₹12,100 మాత్రమే, 1+1.
హ్మ్. 1+1 ఇది కూడా ఆఫర్.
12,100 only, 1+1, open challenging price.
Okay.
మా వీడియో ఒకటి నచ్చినట్లయితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ కంపల్సరీ చేయాలి. ఇంకా మీ ఫ్రెండ్స్ గ్రూప్కి కంపల్సరీ పంపించాలి. ఎందుకంటే ఇలాంటి ఆఫర్స్ గిట్ట మీరు అనేది కాకుండా మీ ఫ్రెండ్స్ అందరు యూజ్ చేయాలని. మ్యారేజెస్కి గిట్ట చాలా యూజ్ అవుతుంది. Thank you for watching our video.